వీటి వల్లే మహిళలు వేరే వారితో సంబంధం పెట్టుకుంటారు. త్వరగా పెళ్లి చేసుకోవడం వల్ల పిల్లలను పెంచడం లేక భర్త సపోర్ట్ లేకపోతే వేరే వ్యక్తికి దగ్గరవుతారు. అక్కడ వారికి కావలసిన సుఖం పొందడం కోసం అలా చేస్తారు. అలా వేరే సంబంధం వైపు అడుగులు వేస్తారు. భర్త ఓ మూడీస్ట్. అతను ఎప్పుడూ తిడుతూనే ఉంటూ నన్ను ఓ సెకను కూడా హ్యాపీగా ఉంచాలనుకోనప్పుడు అతను మాట్లాడే మాటలు నన్ను చాలా ఇబ్బంది పెడతాడు. కానీ సమస్య ఏంటంటే అతనికి నేను విడాకులు ఇవ్వలేను. ఇది ఊహించని విధంగా మా ఫ్యామిలీస్ కలిసిపోయి ఉన్నాయి. దీంతో నేను నా ఆనందం కోసం వేరే చోట వెతకడంతో అక్కడ అది దొరికింది అని అక్కడే రహస్యంగా కంటిన్యూ చేస్తారు. భర్తకు అతని తల్లిదండ్రులు మాత్రమే కావాలి అనుకుంటూ ఆమెను దూరం పెడితే అతని జీవితానికి ఏమాత్రం విలువలేదు. ఒక్కోసారి ఈ బాధ ఆమెను ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది. దీంతో తనపై కోపం వచ్చి అతను నన్ను పట్టించుకోడు అని ఈ కారణంతో తనపై ఇంట్రెస్ట్ చూపిన వ్యక్తికి దగ్గరే ఆ పని చేయడం మొదలు పెడతారు. సంతృప్తి ఎంత ముఖ్యమో శారీరక సంతృప్తి కూడా అంతే ముఖ్యం. కాబట్టి ఓ రిలేషన్లోకి అడుగు పెడతారు. ఆడవారికి నచ్చిన పని చేయనప్పుడు శారీరక సుఖం మాత్రమే కాదు, ఎటువంటి సరదాలు సంతోషాలు లేనప్పుడు అవతలి వ్యక్తికి ఆడవారు ఆకర్షితులు అవుతారు. అంతేకాదు వారితో సంబంధం పెట్టుకోనేలా చేస్తుంది. అందుకే అంటారు, అన్నీ నీకెందుకు అని తీసి పడేకుండా వారికి కాస్త ప్రాధాన్యత ఇస్తే చాలు గుండెల్లో పెట్టుకుని చూస్తారు. ఆడవాళ్లు మెత్తని పువ్వు లాంటివారు అని మీరు అర్థం చేసుకోవాలి.